ఇజ్రాయెల్ జరుపుతున్న పాశవిక దాడులను వ్యతిరేకిస్తూ సోమవారం గుంటూరు నగరంలో కింగ్ హోటల్ సెంటర్ ప్రధాన రహదారి వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో పాలస్తీనా సంఘీభావ దినాన్ని పాటిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం జిల్లా కార్యదర్శులు జంగాల అజయ్ కుమార్, పాశం రామారావు, సిపిఐ ఎంఎల్ నాయకులు ఉల్లిగడ్డల నాగేశ్వరరావు, సిపిఐ(ఎమ్.ఎల్) న్యూ డెమోక్రసీ నాయకులు వి నరసింహారావు,
ప్రపంచవ్యాప్తంగా యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అనేక చోట్ల ఆయా దేశాల్లో ఆందోళనకారుల పైన యుద్ధాన్ని ఆపాలని శాంతి ప్రదర్శనలు చేసేటటువంటి వారిపైన అనేక చోట్ల లాఠీ చార్జీలు కూడా.
ఈ రోజుకి ఇజ్రాయెల్ పాలస్తీనా మీద యుద్ధం ప్రకటించి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో.
వి నరసింహారావు, ప్రజాపోరు నాయకులు కోటేశ్వరరావు, సిపిఐ, సిపిఎం నగర కార్యదర్శులు కోట మాల్యాద్రి, కె నళినీకాంత్, వామపక్ష నాయకులు తదితరులు పాల్గొన్నారు. Your voice our news, max nine news.